బోధన్ కంటి ఆసుపత్రిలో ఈరోజు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ హనుమంతు చేతుల మీదుగా రాజీవ్ ఆరోగ్యశ్రీని ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ఆసుపత్రిలో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకి ఆరోగ్యశ్రీ ద్వారా కంటి ఆపరేషన్ చేయబడునని జిల్లా లయన్స్ కోశాధికారి కొడాలి కిషోర్ తెలియజేశారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బోధన్ లయన్స్ క్లబ్ ఆసుపత్రి సుమారు 25 సంవత్సరాల నుండి పలు సేవలు అందిస్తున్న దాన్ని గుర్తించి రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రభుత్వం తరపున మంజూరు చేయడం జరిగిందన్నారు. లయన్స్ జనరల్ హాస్పిటల్కి రాకాసిపేట్ మెయిన్ రోడ్డులోని బిల్డింగ్ని బోధన్ డివిజన్ ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకొని అనుమతిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో sub collector Vikas, Urdu academy chairman Taher bin Hamdan, ACP Srinivas, Lions founder Basaveswararao, Narasimha Reddy, Alle Ramesh, Narender Reddy, Vithal Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇది మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం లయన్స్ I హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ ఇవ్వటం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ ద్వారా బడుగు బలహీన వర్గాలు ఏదైతే వైట్ కార్డు ఉందో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఆపరేషన్ చేయడానికి అవకాశం దొరికింది. కాబట్టి ఇది మన చుట్టుపక్కల గ్రామాల్లో, మళ్ళీ ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉపయోగించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి దీనికి ముఖ్యంగా మన సుదర్శన్ రెడ్డి గారు మనకి ఎంత హెల్ప్ చేయడం జరిగింది. దీన్ని ఈ హాస్పిటల్కి అనేక రకాల ఫస్ట్ అంబులెన్స్ కూడా, ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం ఫస్ట్ అంబులెన్స్ కూడా సార్ గారి ద్వారానే చేయడంతో ఇవాళ ఇంత హాస్పిటల్ అయింది. కాబట్టి దీనికి కృషి చేస్తున్న మన సుదర్శన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మా తరపున, మా ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఇంకా ముందు వెళ్ళడానికి కూడా ఆరోగ్యశ్రీలో అందరినీ మీరందరూ కూడా పత్రికా ప్రముఖంగా మనందరికీ తెలియజే
అయినంత మట్టుకు సేవలు చేయాలన్న ఉద్దేశంతో కొన్ని పథకాలు పెట్టాం. ఆ పథకాలు భాగమే లయన్స్ క్లబ్ వాళ్ళు సిన్స్ 25 ఇయర్స్ నుంచి ఎక్కడో హైదరాబాదు, నిజామాబాద్ పోకుండా అందరికి అన్ని విధాలుగా డిసీజెస్ వస్తాయి కాబట్టి కళ్ళకు సంబంధించిన డిసీజు 25 ఇయర్స్ నుంచి వీళ్ళు మినిమం ఛార్జెస్ తీసుకుని చేస్తున్న వాళ్ళ మేనేజ్మెంట్కి కానీ మెంబర్స్ కానీ అభినందిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న వాళ్ళకు కూడా ఆ డబ్బులు కూడా తీసుకోవద్దన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ చేస్తే వీళ్ళ సేవలను గుర్తించి తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కూడా ఇచ్చడం జరిగింది. కేవలం కంటికే కాకుండా లయన్స్ క్లబ్ వారిని మేము ఇంకా కొద్దిగా సేవలు చేద్దాము అన్న ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మేము కలెక్టర్ గారు, సబ్ కలెక్టరు అందరం వచ్చి వీళ్ళకొక్కటి సివిల్ అంటే జనరల్ హాస్పిటల్కు డాక్టర్స్ను పెట్టి మినిమం ఛార్జెస్తో కేవలం 100 రూపీస్ ఫీజు తీసుకొని వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గత 2 మంత్స్ నుంచి నాకు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు వచ్చి ఎక్కడైతే వాళ్ళకు మనకు ఉపయోగపడని బిల్డింగ్స్ అడుగుతూ ఉన్నారో అది తప్పనిసరిగా ఇస్తాం. మీరు బాగా చేయండి. ఎక్కడ కూడా.